నమస్తే, మీ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. ఈనాడు తెలంగాణ లోపల కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక పాలన గురించి మనం విశ్లేషించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. సరిగ్గా 2 ఏళ్ల క్రితం జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల సమయం లోపల ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఇద్దరు కలిసి ఉమ్మడిగా సంతకం చేసినటువంటి 6 గ్యారెంటీలు అని ఊదరగొట్టి అధికారంలోకి వచ్చాక వాటికి ఏ విధంగా త్రిలోదకాలు ఇచ్చారో మనం విశ్లేషించుకోవాలి. అంటే వీళ్ళు చెప్పేటువంటి మాటలు చెయ్యరు, చెప్పనివి చేస్తారు. చెప్పనివి ఎందుకు చేస్తారంటే టైం బై చేయాలి, అంటే కాలాన్ని కొంచెం బై చేయాలి, కాలక్షేపం చేయాలి. కాలక్షేపం చేస్తే ఏమవుతుందంటే మళ్ళీ 2 ఏళ్ళు గడిచిపోయిన తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, అయ్యో మేము చేయాలనుకున్నాం కానీ చేయలేకపోయినాం, ఇటువంటి కొన్ని యొక్క టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల చేయలేకపోయినాం అని చెప్పడం కోసం చెప్పనివేమో చేస్తా అంటున్నారు. 6 గ్యారంటీలను సంతకం పెట్టేసి ఇంటింటికి డిస్ట్రిబ్యూట్ చేసి వీరి ముదవపు రాహుల్ గాంధీయే ప్రత్యక్ష సాక్షి. వాడవాడ తిరిగి ప్రచారం చేసి మేము రాంగని అధికారం రాగానే మేము ఇంప్లిమెంట్ చేస్తామన్న 6 గ్యారంటీలకు త్రిలోదకాలు ఇచ్చారు. దాంట్లో ముఖ్యమైనటువంటిది తులం బంగారం, షాదీ ముబారక్ అయితేంది, కళ్యాణ లక్ష్మి అయితేంది, 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అన్నారు. ఒక్కరికి ఇచ్చిన ఉదంతం లేదు. కేటీఆర్ కిట్స్ ఉండే మంచిగా అప్పుడే డెలివరీ అయినటువంటి తల్లులకు బిడ్డలకు కేటీఆర్ కిట్స్ ఉండే, కేసీఆర్ కిట్స్ ఉండే, వాటికి త్రిలోదకాలు ఇచ్చారు. అదేవిధంగా రైతు రుణమాఫీ అనేది ఏ విధంగా అపహాస్యం చేశారో చూసాం, చాలామందికి రుణమాఫీ కాలేదు. అదేవిధంగా రైతు భరోసా అన్న రైతు బంద్ చేసి మీరు రైతు భరోసా ఎకరాకు 15,000 ఇస్తామన్నారు. ఎంతమందికి 2 విడతలు ఎగ్గొట్టిరు, మళ్ళీ దాన్ని 12,000కు తగ్గించారు. ఏదో కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి అది కూడా అంత అస్తవ్యస్తంగా తయారైపోయింది. 4,000 ఆసరా పెన్షన్ అన్నారు, డబుల్ చేస్తా ఉన్నారు పెన్షను, మళ్ళీ పాత పెన్షన్లు ఇస్తున్నారు. మహిళలందరికీ కూడా గృహిణులకు 2500 రూపాయలు ఇస్తా అన్నారు, దానికి త్రిలోదకం ఇచ్చారు. స్టూడెంట్స్కు అమ్మాయిలకు స్కూటీలు ఇస్తామన్నారు, దానికి త్రిలోదకం ఇచ్చారు. ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు తీసుకొస్తామన్నారు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు, దానికి త్రిలోదకాలు ఇచ్చారు. ఆ పనికి మాలినటువంటి ఆ ప్రొఫెసర్ కోదండరామ్ వాళ్ళంతా ఎక్కడ పోయిర్రో, వాళ్ళు అసలు ప్రశ్నించే గొంతులని మూగపోయినాయి, దాన్ని అడిగే నాదుడే లేడు. ఇవాళ 2 ఏళ్ళు చూసి చూసి నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేశారంటే కాలాక్షేపణ చేయాలి, అంటే టెక్నికల్ ప్రాబ్లం వల్ల మేము ఇవ్వలేకపోతున్నాం చెప్పడానికి దాని రీజన్ వెతుక్కున్నారు. ఏంటంటే జిల్లాల పునర్వ్యవస్థీకరణ అనేటువంటి కొత్త అంశంతో వచ్చారు. ఎవ్వరు ప్రజలు డిమాండ్ చేయలేదు, మాకు జిల్లాల సంఖ్యను కుదించమని ఎవరు అడగలేదు. ఎందుకంటే ఆనాడు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు మండల వ్యవస్థ తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా ప్రజలకు ఒక మంచి అందుబాటులోకి పాలన తీసుకొచ్చిండు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని కేసీఆర్ గారు 10 జిల్లాల తెలంగాణను 33 జిల్లాల తెలంగాణ చేసి 33 జిల్లాలు ఏర్పాటు చేసేసి కలెక్టర్ సముదాయాలను, అంటే మన సచివాలయాన్ని తలదిన్నే విధంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ సముదాయాలు తీసుకొచ్చేసి మెడికల్ కాలేజీలు తీసుకొచ్చేసి ఆ యొక్క జిల్లాలుగా డిక్లేర్ అయినటువంటి ప్రాంతాలన్నీ కూడా ఇవాళ బ్రహ్మాండంగా అక్కడ భూముల రేట్లు పెరిగినాయి, బ్రహ్మాండంగా అభివృద్ధి చెందేటువంటి కోవలో ఉంటే దురదృష్టవశాత్తు వచ్చినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మొత్తం హైడ్రా పేరుతో కూల్చివేతలు ఇవన్నీ చేయడం, రియల్ ఎస్టేట్ రంగం మొత్తం దివాలా తీసి ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా అధోగతి పాలైంది.
అటువంటి పురోగమిస్తున్న తెలంగాణను ఇవాళ సర్వనాశనం చేసేరు కాంగ్రెస్ వాళ్ళు. ఇంకా ఆగకుండా ఇప్పుడు జిల్లాల పునర్వ్యవస్థీకరణ అని చెప్పి ఒక కొత్త పథకాన్ని పట్టుకొచ్చారు. ఎవ్వరు అడగలే, ఏ ప్రజల నుంచి ఏ డిమాండ్ రాలే. ఎందుకు పట్టుకొచ్చారంటే దీని వెనుక కుట్రకోణం ఉంది. జిల్లాలను పునర్వ్యవస్థీకరణ చేస్తే ఏమవుతుందంటే కొత్త జోనల్ వ్యవస్థలు వస్తాయి. కొత్త జోనల్ వ్యవస్థను ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం లోపల ఉభయ సభల ఆమోదం కావాలి, రాష్ట్రపతి యొక్క సంతకం కావాలి. అది కావాలంటే రమారమి సుమారు 2 సంవత్సరాలు పడుతుంది. అంటే ఈనాడు వీళ్ళు కార్యక్రమం తీసుకుంటే ఇంకో 2-3 ఏళ్ళు కడుతుందండి. ఈ లోపల మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తాయి. అప్పుడు ఏం చెప్తారు ఎలక్షన్ల టైంలో? మేము చేద్దాం అనుకున్నాం, జిల్లాల పునర్వ్యవస్థీకరణ కాగానే కొత్త జోనల్ వ్యవస్థ అమల్లోకి రాగానే మేము అనుకున్నాం, కానీ ఇగో ఇట్లా సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర పెండింగ్ ఉంది, మేము చేయలేకపోయినాను. నిరుద్యోగ యువతను మోసం చేయడానికి ఆడుతున్నట్టు నాటకం. ఎవడు అడిగిండు అయ్యా మిమ్మల్ని? కాంగ్రెస్ పార్టీలో ఎవడు అడిగిండు ఇప్పుడు జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేయమని? వాళ్ళకి ఇస్తానన్నారు కదా మీరు, ఎవ్రీ ఇయర్ 2 lakhs ఉద్యోగాలు ఇస్తామని చెప్పి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు కదా. ఆ పనికిమాల ప్రొఫెసర్ కోదండరావు ఎక్కడున్నాడు? నోరు మూసుకున్నారు కదా ఈ మేధావులంతా కూడా. వీళ్ళందరిని అడ్డం పెట్టుకొని కేసీఆర్ గారి మీద ఉన్నాయి లేని అని చెప్పి ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇట్లాంటి దొంగ నాటకాలు ఆడుతున్నారా? ఇటువంటి కపట నాటకాలు ఆడుతున్నారా? నిరుద్యోగ యువత ఇవాళ పిడికిలు బిగించి రోడ్ల మీదకి వచ్చారు. మీ అంతు చూస్తారు రేపు ఎలక్షన్ లోపల. అది ఇట్లాంటి దుర్మార్గమైన పరిపాలన చేస్తారు. ఎవడు అడిగిండు టీఎస్ను టీజీ చేయమని? దానివల్ల ఒక్కొక్క వెహికల్కు ఆ నెంబర్ ప్లేట్లు మార్చాలంటే ఎన్ని కోట్ల రూపాయల ప్రజాధనం వృధా అయింది. ఎవడు అడిగిండు భూభారతి తీసుకురమ్మని? ధరని తీసేసి సార్ తీసుకొచ్చారు. ఏం సమస్యలు పరిష్కరించారు? అంతా దొంగ పరిపాలన, దొంగల పరిపాలన. రమారమి ప్రతి నెల 7 నుంచి 8 వేల కోట్ల అప్పులు తీసుకొచ్చేసి పప్పు పుట్నాలాగా పంచుకుంటూ ఒక్క ఇటుక పెట్టలే, ఒక్కటి ప్రాజెక్టు కట్టలే, ఒకటి ఏమి చేయలే, సర్వనాశనం చేస్తారు తెలంగాణను. ఇవాళ ఆర్థికంగా మొత్తం పురోగమిస్తున్న తెలంగాణను, 10 ఏళ్ల కాలంలో ఎంతో ఆదర్శ రాష్ట్రంగా ఉన్న తెలంగాణ ఇలా సర్వనాశనం చేసిర్రు కాంగ్రెస్ వాళ్ళు. ప్రజలారా, వీళ్లకు బుద్ధి చెప్పాలంటే వచ్చే మున్సిపల్ ఎలక్షన్ లోపల వీళ్ళ కర్రు కాల్చి వాత పెట్టండి. వీళ్ళు ఓడిపోవాలి తక్షణం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పోతేనే తెలంగాణకు పెట్టిన దరిద్రం వెళ్తుంది. దేశం అంతా వద్దనుకుంటే తెలంగాణ మన కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చేసి మన తెలంగాణ మన నెత్తిన పెట్టుకున్నాం. తెలంగాణ కర్ణాటక సర్వనాశనమైంది ఈ రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పరిపాలన వల్ల. వీళ్ళు మూటలు వంపుడు, దేశం మొత్తంలో కాంగ్రెస్ పార్టీ ఖర్చులకు ఇక్కడి నుంచి ఈ రెండు రాష్ట్రాల నుంచి పైసలు పోతున్నాయి. వీళ్ళ డెవలప్మెంట్ అనే కాన్సెప్టే వీళ్ళకి లేదు, సర్వనాశనం చేశారు. ఇక వీళ్ళ యొక్క మంత్రుల భాగవతాలు రోజు రోజుకు వాళ్ళ రాసలీలలు, వాళ్ళ కథలు, వాళ్ళ కార్ఖానాలు, ఈ మొత్తం ఈ రెవెన్యూ ఆఫీస్లో పోతే మళ్ళా దానికి తెరలైపోయారు ఈ లంచాల వాటికి వీటన్నిటికి కూడా. మొత్తం పాలన అస్తవ్యస్తమైంది. ఇంకా సినిమాలకు రేట్లు పెంచుకోవద్దని జీవోలు వీళ్ళే రిలీజ్ చేస్తారు. కొన్ని సినిమాలకు రేట్లు పెంచుకోవచ్చు అని మళ్ళీ అనుమతులు ఇస్తారు. చిత్తు కాగితాలను వీళ్ళు ఇచ్చేటువంటి జీవోలకి వాల్యూ లేకుండా పోయింది, క్రెడిబిలిటీ లేకుండా పోయింది. ఏదైనా గవర్నమెంట్ ఆర్డర్ అంటే ఎట్లుండాలి, అదొక గెజిటెడ్ ఏదో ఆర్డర్ అది. దాన్ని కూడా తిరోధాకాలు ఇచ్చి ఒక సినిమాకు పెంచుకోవచ్చు, ఒక సినిమాకు పెంచుకోవద్దు, ఇట్లా అంటే ముడుపులు అందుతేనేమో పెంచుకోవచ్చు అని ఆర్డర్లు వస్తాయి, ముడుపులు అందకపోతే లేదు. అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి సినిమాటోగ్రఫీ మంత్రికి తెలియకుండానే ఇట్లాంటి జీవో, ఇట్లాంటి యొక్క అనుమతులు వస్తున్నాయి. అంటే ఒక మంత్రులకు విలువ లేదు, ఎమ్మెల్యేలకు విలువ లేదు, అంత అస్తవ్యస్తమైన పరిపాలన. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. వచ్చే మున్సిపల్ ఎన్నికల లోపల వీళ్ళ బుద్ధి చెప్పి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తేనే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితేనే మళ్ళీ తెలంగాణ గాడిన పడుతుంది. జై తెలంగాణ.